మంచిర్యాల జిల్లా లంబాడీతండ గ్రామంలో బెల్లంపల్లి ఏసీపీ రవికుమార్ ఆధ్వర్యంలో కమ్యూనిటీ కాంట్రాక్ట్ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమం సందర్భంగా సీఐ మాట్లాడుతూ చట్ట వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడకూడదని, యువత చెడు అలవాట్లకు బానిసగా మారి జీవితాలను నాశనం చేసుకోవద్దని సూచించారు. కాలనీలో ఎలాంటి సమస్యలున్నా తమ దృష్టికి తీసుకురావాలని లేదా డయల్ హండ్రెడ్ కి కాల్ చేయాలని సూచించారు.
వ్యాపారాలు చేయవద్దని పోలీస్ వారి యొక్క విజ్ఞప్తి. ఇంకా ఇప్పుడు మనకు కొత్తగా సైబర్ క్రైమ్స్ నడుస్తున్నాయి. సైబర్ క్రైమ్స్ అంటే మనకు పాతకాలంలో దొంగతనాలు జరిగేటి. దొంగతనాలు ఎట్లా జరిగేటి? ఇంట్లో వచ్చి మీ యొక్క బీరువా పలగొట్టే వాళ్ళు, తాళం పలగొట్టి ఇంట్లో సొర డబ్బులన్నీ కూడా తీసేసుకుంటున్నారు. ఇది ఎవరు తీస్తున్నారు? దొంగతనం డబ్బులన్నీ కూడా ఆన్లైన్ ఫ్రాడ్ ద్వారా వెళ్ళిపోతున్నాయి, మళ్ళీ తిరిగి రావడం లేదు. సో కాబట్టి ఎవరు కూడా మీకు గుర్తు తెలియని వ్యక్తులు, అపరిచితమైనటువంటి వ్యక్తులు ఎవరైనా ఫోన్ చేస్తే మీరు మీ యొక్క వివరాలు అసలు కూడా తెలపకండి. One nine three zero number ఉంటుంది. ఒకవేళ మీరు బై మిస్టేక్లో చెప్పేసినా కానీ పంతొమ్మిది ముప్పై నంబర్కి ఫోన్ చేయండి. ఫోన్ చేసి మీ వివరాలు చెప్తే ఒకవేళ డబ్బు ట్రాన్స్ఫర్ అయినా కానీ అది అక్కడ ఇరవై నాలుగు గంటల లోపల మీ డబ్బులు అక్కడ ఆగిపోయేటువంటి అవకాశం ఉంటుంది. మళ్ళీ
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.